గుంటూరు టౌన్ లో కలుషితం తాగునీటి సరఫరాతో ప్రజలు ప్రాణాలు పోతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని గుంటూరు తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జి మహమ్మద్ నజీర్ అన్నారు. గుంటూరు తూర్పు బీఆర్ఎస్ స్టేడియం దగ్గర ఉన్న వాటర్ ట్యాంకును టీడీపీ నాయకులతో కలిసి మహమ్మద్ నజీర్ పరిశీలించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గం బీఆర్ఎస్ స్టేడియం వద్ద ఉన్న నీటి ట్యాంకులను టీడీపీ కార్పొరేట్లు మరియు నాయకులతో కలిసి పరిశీలించిన నీటి శుభ్రతను సంబంధించిన అంశాలపై ఆరా తీయడం జరిగింది. కలుషితం నీటి వల్ల వాంతులు, విరోచనాలతో పదుల సంఖ్యలో జీజీహెచ్లో బాధితులు చికిత్స పొందుతున్నారని ప్రభుత్వ నగరపాలక సంస్థ ఇప్పటికైనా మత్తు నిద్రలేసి క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టాలని హెచ్చరించారు.
రాసి ఇచ్చారా వాళ్ళకి పేపర్ ఏమన్నా?
ఆ కాగితాలు ఇచ్చారు సార్.
అదే అదే ఆ పేపర్లే కమ్యూనిటీ అమ్మా.
మేమేం రాసి సంతకాలు పెట్టించుకున్నారు.
ఇప్పుడు
శవం ఇచ్చే కాడ సంతకాలు.
అది మామూలే.
అది కాకుండా మీరేమన్నా
మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏం చేస్తా ఉంటారు వీళ్ళు క్యాంపుల్లో?
అమ్మాయి కూలి పని అది చేసి కుటుంబాన్ని పోషించుకునేది సార్. వాళ్ళ భర్త అయితే 2 నెలలే చనిపోయి ఆటో ఆయన
ఏం చేస్తాడు ఆయన?
పూల మొక్కలు అమ్ముతారు సార్.
మండపాలు అవి చేసేవాడు.
పూల డెకరేషన్.
ఈ అమ్మాయికి 6 నెలలు అవుతుంది సార్, పెన్న ఆపరేషన్ అయ్యి నడకలేదు.
రిపోర్ట్ వచ్చిన తర్వాత పట్టుకోమా,
ఇదిగోమ్మా ఈ ఖర్చు, మట్టి ఖర్చు వాడుకో మనం.
ధైర్యంగా ఉండమ్మా. మీరు ఇప్పుడు దీని మీద ఏంటంటే నగరం మొత్తం ఇదే మంచినీళ్ళతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మీకు ఎవరికైనా వచ్చి పేపర్లు ఇది కావాలి ఇది కాదు రాసి ఇవ్వమని చెప్పి ఎవరైనా అడిగితే మీరు ఇక్కడ లోకల్గా మహంకాళి గారు ఉంటాడు, శ్రీను నాయక్ మీకు టచ్లో ఉంటాడు, ఎస్టీసీఎల్ అధ్యక్షుడు. మీరిద్దరు కూడా ఏదైనా ఉంటే వాళ్ళకి చెప్పి చేయండి. ఎందుకంటే మీకు ఏమైనా రూపాయి వస్తే మీకు ఉపయోగం కానీ మాకేం ఉపయోగం లేదు. మేమేంటంటే జరిగింది వాస్తవం. ఇప్పుడు మీ దగ్గరే కాదు, 16 మంది నిన్న రాత్రి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మొన్న రాత్రి ఒక అతను చనిపోయాడు. కావాలని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఇమ్మీడియట్గా మీకు నిన్న పోస్ట్ మార్టం కూడా చేయకుండా ఇచ్చే ప్రయత్నం చేశారు. అందుకని ఆపి చేయించాం. పోస్ట్ మార్టం ఉంటే రేపు పొద్దున్న అధికారికంగా మనం అడగడానికి అవకాశం ఉంటుంది. మీరు దయచేసి మీకు ఎవరైనా వచ్చి బలవంతం చేసినా ఎక్కడ పేపర్ల మీద ఇది సంబంధం లేదు అనే విషయాలు కాదు, వాస్తవాలు చెప్పండి. చెప్పి దాన్ని బట్టి మేము కూడా పోరాడతాం. అర్థమైందా? రేపు పొద్దున ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీ కుటుంబ సభ్యులందరూ కలిసి రేపు పొద్దున్న కమిషనర్, రేపు ఉదయం 10ంటికి కమిషనర్ గారిని స్పందన కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా రండి, తీసుకుని వెళ్ళి మాట్లాడిస్తారు.
వల్లే కదా, దాని మీదే ఉండండి.
సార్ ఇప్పుడు ఇగో ఇది చూడండి సార్, ఈ బాబు కూడా చూడండి సార్, నిన్న రాత్రి నుంచి అయిపోయింది సార్ బాబు కూడా.
వాళ్ళు అట్టంటల్లా మా తప్పేమి లేదు, వాళ్ళకి ఏదో వేరే జబ్బుతో అని వాళ్ళు అంటున్నారు.
లేదు సార్, నీళ్ళు వాళ్ళే సార్.
అది ఎవరు వచ్చినా నీళ్ల వల్ల అనేది.
సరే, నగరం మొత్తం ఉన్నాయి ఈ ప్రాబ్లము. ఎక్కడ మరీ వీక్గా ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు. నిన్న 16 మంది నిన్న హాస్పిటల్లో చేరారు. పోయిన వారం నుంచి ప్రతి ఆర్ఎంపీ దగ్గర కూడా 30-40 మంది ఉంటున్నారు ఇదే ప్రాబ్లంతో. ఇప్పుడు అఫీషియల్గా అది నోట్ అవట్లేదు అంతే. గత వారం రోజుల నుండి మంచినీళ్లు కలుషితమైనటువంటి నీరు సరఫరా అవుతా ఉన్నాయి.
3 రోజుల క్రితం ఓబుల్ అనే తిరుమలచారి కాలనీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోవడం జరిగిందని అదే రోజు రాత్రి కమిషనర్ గారి దృష్టికి అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఏఈ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా కమిషనర్ గారు కానీ, మేయర్ కానీ, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ అటువైపు తొంగి చూసినటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు చూస్తూ ఉంటే నగరంలో దాదాపు ప్రతి డివిజన్లో కూడా వందలాది మంది ప్రైవేట్ హాస్పిటల్స్లో, అలాగే ఆర్ఎంపీల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రిలో సైతం 30 మంది నిన్న చేరినటువంటి పరిస్థితులు. దాంట్లో ఇద్దరు చనిపోయారు ఇప్పటికే. ఈరోజు నగరంలో ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మేయర్ గారు కానీ, కమిషనర్ గారు ముఖ్యంగా ఏమైనా సామాన్య వ్యక్తికి అవసరమైతే ఫోన్ చేస్తే ఆమె ఎత్తేటువంటి పరిస్థితి లేదు. నగరంలో ముఖ్యంగా రిజర్వాయర్ దగ్గర నుండి వచ్చిన తర్వాత వాటర్ ట్యాంకుల దగ్గర నుండి పైప్ లైన్లు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఎక్కడికక్కడ మరమ్మతుల కోసం ఉన్నటువంటి పరిస్థితులు. పైప్ లైన్ నుంచి వచ్చేటువంటి నీళ్లు ప్రతిరోజు కూడా 200 నుంచి 300 శాంపిల్స్ కలెక్ట్ చేయాల్సినటువంటి ఏదైతే సచివాలయ యానిమేటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ డ్యూటీ చేయకపోవడంతోనే ప్రజలకు కలుషితమైనటువంటి నీరు వస్తూ ఉంది. ఇప్పుడే చూసాం, శారదా కాలనీకి సంబంధించినటువంటి సచివాలయ సిబ్బంది నిన్న 1వ తారీఖు తర్వాత 11వ తారీఖు ఈ రోజు చేశారు. అంటే 10 రోజుల పాటు ఎక్కడ కూడా శాంపిల్స్ కలెక్షన్ చేయలేదు. మంచినీటి కలుషితం అవుతుందని చెప్పి చెప్పినప్పుడు కూడా సచివాలయ సిబ్బంది కానీ, మున్సిపల్ అధికారులు కానీ ఎక్కడ కూడా ఆలోచన లేకుండా, ముందు చూపు లేకుండా వీళ్ళు చేసినటువంటి కార్యక్రమానికే ఈరోజు రెండు నిండు ప్రాణాలు బలైపోయినాయి. నగరంలో ప్రతి ఒక్కరు కూడా వేడుకుంటా ఉన్నాం, మీరందరూ కూడా ఏదైతే సప్లై అవుతున్నటువంటి నీటిని వేడి చేసి తాగాల్సిందిగా, ముఖ్యంగా ఎందుకంటే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల్లో నివసించేటువంటి ప్రాంతం. ఇక్కడ ఎవరు కూడా మినరల్ వాటర్ బాటిల్స్ తెచ్చుకునేటువంటి తాగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వారం పాటు మీరు నీటిని వేడి చేసుకొని తాగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మున్సిపల్ అధికారుల్ని.